South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అంటే మనిషి ఒపీనియన్స్ అప్పుడు సిచ్యువేషన్స్ ప్రకారం మారుతుంటాయి మామూలుగా. మనిషి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మీరు గణేష్ పాత్ర గారి అవకాశాన్ని మీరు దక్కించుకున్నారు, అప్పుడు మీరు ఒక సిద్ధాంతాన్ని నమ్ముతారు.
అప్పుడు ఆయన
ఇప్పుడు మీ అవకాశాన్ని ఇంకోరు పోయి తీసుకున్నప్పుడు అప్పుడు మీ సిద్ధాంతం మారవచ్చు. అప్పుడు
న్యాచురల్గా న్యాచురల్. ఇప్పుడు అంతెందుకు, మానవ నైజం ఎలా ఉంటుందంటే, నువ్వున్నావు, ఆయన ఉన్నాడు, మీరిద్దరూ అన్నారు, నువ్వు నన్ను తిడుతున్నావు, ఆయన పొగుడుతున్నాడు. అది ఎందుకు నువ్వు తిడుతున్నావు, ఎందుకు అతను పొగుడుతున్నాడు, నేను కారణాలు ఆలోచించాలి విజ్ఞుడిని అయితే. హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే, నన్ను పొగిడేవాడిని వీడిని జాగ్రత్త, వీడు మన ఫ్రెండ్, వాడు తిడుతున్నాడు ఏంటి, నువ్వు కొంచెం అలా దూరం జరుగుతుంటావు, అతని దగ్గరకు వస్తూ ఉంటాడు.
యా
తిట్టేవాడిని అలా మీదకి ఎక్కించుకోడు ఎవడను.
అవును.
అట్లాగా ఆయన ఆయన మంచోడండి, మనం అంటే అభిమానం ఉన్నవాడు, మనం అంటే అభిమానం ఉన్నాడు కాబట్టి కన్సిడరేషన్ అనమాట. అది వెనకాల ఏం గోతులు తవ్వుతున్నాడు అనవసరం. వీడు తిట్టాడు కాబట్టి మనసులో మాట చెప్పినా కూడా వాడు శత్రువు. హ్యూమన్ సైకాలజీ, మనం మెచ్చుకునేవాడు మనవాడు, తిట్టుకునేవాడు పరాయవాడులా ఉంటుంది. అట్లాగా పైగా పరిస్థితిని బట్టి ఈవేళ నేను గొప్పది అన్నది రేపు నేను గొప్పదిగా ఒప్పుకోకపోవచ్చు. మరి నిన్న గొప్పది అన్నావంటే నిన్న నేను అబద్ధం ఆడలేదు, నిన్నటి నా మెంటల్ స్టేచర్ అది, నిన్న అది నమ్మాను చిత్తశుద్ధితో.
యా
ఈవేళ నాలో నేను దుర్మార్గుణ్ణి ఎలా ఉండి ఉండొచ్చు, నేను నేను కొంచెం అనుభవాన్ని గడించి నిజమే చెప్పేలా ఉండి ఉండొచ్చు.
అవును.
జీవిత సత్యాలు సత్యమునే పలుకవలను అని చిన్నప్పుడు చదువుకున్నాను, ఆవేళ చిత్తశుద్ధితోటే చదువుకున్నాను. నిజం చెప్తే లోకంలో బతకలేమని నేర్చుకుని ఈవేళ అబద్ధం చె చెప్పరా అని నా కొడుకు చెబుతున్నాను. మరి ఈవేళ నువ్వు వెధవి, నిన్న మంచివాడివి అంటే నిన్న నిన్న నిన్నగా మంచివాడిని, ఈవేళ ఈవేళగా ఈవేళ మంచివాడిని అనట్లేదు, మారాను, ఎట్లాగా చెడ్డవాడిగా మారాను.
ఎస్ yeah okay okay.
అంటే నేను కరెక్ట్గా చెప్పలేదేమో కానీ నీ ప్రశ్నలో బలం ఉంది, నా సమాధానంలో బలం లేదు.
అంటే నేను అనేది అప్పుడు అప్పుడు ఎలా ఫీల్ అయ్యారో ఇప్పుడు అలా ఫీల్ అవ్వలేదు. అవకాశం వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారో పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫీల్ అవ్వలేదు.
మనిషి ఎప్పుడు కూడా బాగా తర్కించుకుంటే అందులో కరెక్ట్ ఏది అబద్ధం ఏది అనేది వాడు నిగ్గు తేల్చుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ చాలా విషయాలు మనం పై పైనే ఆలోచిస్తాం.
ఉమ్.
పై పైనే ఆలోచించినప్పుడు అప్పటి సందర్భాన్ని బట్టి మనకి మనకి మంచి చేయనివాడు చెడ్డవాడుగానే ఉంటాడు మనకి.
ఉమ్.
అది అలా ఉండకూడదు కదా. కానీ మనమే యోగులమా, ప్రతి విషయంలోనూ పాపం వాడు ఏ పరిస్థితిలో అలా అన్నాడో, మన బండబూతులు అలాగా అలా అమ్మ అని అన్నాడో, అంత చెడ్డ మాట అంత మనం ఆలోచించాం కదా, ఇంత మాట అంటాడా నన్నని ఆలోచించి వాడి మీద ఉంటుంది.
ఉమ్. అదే కరెక్ట్.
ఎందుకంటే ఆ ఉప్పు కారం యొక్క మహత్యం అది ఉండకూడదు.
యా
మరి వయసు వచ్చే కొద్దీ కొంత పరిపక్వత, ఇంక ఎంత వయసు వచ్చినా వాడు అంతే మారలేదంటే
యా
కరెక్ట్ కాదు.
మీరు ఆ ఇన్సిడెంట్ తర్వాత ఏమన్నా అంటే రియలైజ్ అయ్యారా? అంటే ఆహ్, అదే పాడుతా తీయగా ఇన్సిడెంట్ తర్వాత మనం ఇంకొకసారి ఫర్దర్‌గా ఇలాంటి మిస్టేక్ చేయొద్దని, ఇంకొకరి అవకాశం వచ్చినప్పుడు మనం దాని నుంచి తప్పుకోవడం మేలని, వేరే వాళ్ళ అవకాశాలు నా దాకా వచ్చినప్పుడు నేను తప్పుకోవడం బెస్ట్ అని.
ఏ ఇన్సిడెంట్ అది? ఇప్పుడు అది రచయితగా పోని పక్కన పెడుతుంది. నేను చాలా తక్కువ సినిమాలు రాశాను కదా, యాక్టర్గా బోల్డ్ సినిమాలు చేశాను నేను.
హ్మ్.
అది యాక్టర్గా ఎక్కువ అనుభవాలు జరుగుతూ ఉంటాయి. అలా ప్రతి వేషానికి ఇప్పుడు రైటర్గా ఆప్షన్స్ ముగ్గురు నలుగురు పెట్టుకోలేరు, అంతమంది లేరు కాబట్టి.
ఓకే. హ్మ్. అవును.
ఎవరైనా ఎవరితో ఎవరికి ట్యూన్ అయ్యారో వాళ్ళతోటే, వాళ్ళు కాదంటే ఇంకొక ఆప్షన్ ఉంటుంది.
హ్మ్.
యాక్టర్గా అలా కాదు, ప్రతి క్యారెక్టర్కి ముగ్గురిని నలుగురిని ఆబ్లికి పెట్టుకుంటారు.
అవును.
ఎల్బి శ్రీరామ్ కాదంటే ఎక్స్, కాదంటే వై, కాదంటే జెడ్. ముందు ఎల్బి శ్రీరామ్ని అడుగుతారు, ఏమాత్రం పోజు కొడుతున్నా ఎక్స్కి వెళ్ళిపోతారు, వాడు దొరకట్లేదంటే వైకి వెళ్ళిపోతారు, ఎవరు లేకపోతే జెడ్కి వెళ్ళిపోతారు. వీడి వల్ల సినిమా ఆడదనే ఓ లెక్క ఉంటుంది వాళ్ళకి.
యాహ్!
వీడుంటే బాగుంటుందని అనుకున్నాం, వాడి కోసం సినిమా తీయట్లేదు అనేది వాళ్ళకి తెలుసు.
ఓకే.
కానీ రైటర్స్కి అట్లా ఉండదు. వీడు కాదంటే ఏదో బతిమాలైనా వాడి చేత రాయించుకోవాలి, వాడు మంచి మాటలు చెప్పు ఏదో, ఎందుకంటే అంత ఆల్టర్నేటివ్స్ ఎక్కువ ఉండరు మనకు, మనకు కావలసినట్టుగా అంత ట్యూన్ అయ్యేవాళ్ళు. అందుకని నువ్వు చెప్పిన అనుభవాలు యాక్టర్గా ఎక్కువ జరుగుంటాయి నాకు. ఇంకొకటి అవకాశం మనకు వస్తుంది.
ఓకే.
ఎవరినో అనుకున్నారు, సపోజ్ ఆయన ఎంఎస్ అనుకున్నాడు అనుకో, ఎంఎస్ అనుకున్నారు, ఆయన ఏ కారణం చేత వాళ్ళకి సెట్ అవ్వలేదు, నా దగ్గరకు వచ్చారు. కొంతమంది ఎంఎస్ని అనుకున్నామండి, కుదరలేదండి మీరు చేయాలండి అనేవాళ్ళు ఉంటారు. కొందరు ఏమంటారంటే అది దానికి కర్టెన్ వేసేసి ఎంఎస్సి టాపిక్ నా దగ్గర రానివ్వకుండా, అస్సలు కథ మొదలుపెట్టేటప్పుడు అసలు కథ కూడా అనుకోలేదండి, ముందు ఎల్బీ గారు మాకు ఉండాలి అనుకున్నామండి, లేకపోతే సినిమాయే తీయద్దు అనుకున్నామండి. అంటే
ఆ!
పువ్వు ఇక్కడ పెట్టచ్చు కానీ ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టలేటు అనమాట.
<laughs> ఆ!
సో మనం కూడా తెలిసి నవ్వుకుంటాం, వాళ్ళు కాదు చా అంటే మళ్ళీ బేరం అది పోతుంది. అది చా అని ఎందుకంటాం, అవునా అవునా అంటే మన అటాచ్మెంట్ అలాంటిది అంటాం కొంచెం తెలివైన వాళ్ళం అయితే.
అదే. అదే.
సో ఇవన్నీ కామన్, తప్పదే, మనం కూడా సమాజంలో బతుకుతున్నాం,
తప్పదు.
అలాగా ఫీల్ అవుతాం. ఇప్పుడు ఎవరిదో వేషం అని ఎంఎస్ గారు అనుకున్నామండి, మా ఇద్దరికి ఏదో రప్చర్ జరిగిందండి మిమ్మల్ని పెట్టుకున్నాం అన్నప్పుడు ఆలోచించాలి నేను, ఎందుకు రప్చర్ జరిగింది, ఎంఎస్ ఎందుకు వద్దన్నాడు ఆ వేషం, రేపు చేయడం వల్ల అది అతనికి నేను దెబ్బతీసినట్ట, అతను కాదనుకున్నది నేను చేస్తుంటే అతనికి చికాకు, నాకు చికాకు, అతనితో చెప్పేస్తే బెటరా మరి నేను వీళ్ళని అడుగుతాను జెన్యున్గా, మరి ఎంఎస్కి ఒక మాట చెప్పారా? చెప్పామండి పర్వాలేదు ఎవరి చేతైనా చేయించుకో అన్నారని అంటారు. అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు.
అదే అదే.
అది నమ్మి మనం మళ్ళీ ఎంఎస్సి తోటి ఎందుకు ఇదంతా పురాణం అంతా అని మనం సరే అంటాం.
ఓకే.
ఒక్కొక్కసారి మరీ చేదస్తానికి పోయి, అండే ఏంటి మీ వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, మీరు మనస్ఫూర్తిగా మీరు నేను అభ్యంతరం లేదా కదా మీకు, అభ్య అంటే అభ్యంతరం ఉందన్నాడు మన వేషం పోతుంది.
అదే అదే.
కానీ సినిమా ఆగిపోదు కదా, అతని వేషం ఏనా నన్ను కాకపోతే ఇంకో ఎల్లయ్య పుల్లయ్యని పెట్టుకుంటాడు.
అవును.
సో ఇన్ని గోక్కోవడం ఎందుకని అలాగ కొన్ని సరేలే మరి అతనికి చెప్పండి రేపు పొద్దున్న నా పూచి ఏం లేదని ఓ డిప్లొమాటిక్గా ఓ మాట అంటాం.
ఓకే.
వేషాలు రావడమే తక్కువ, అందులో వాళ్ళు ముందు ఎవరిని అనుకున్నారు, మన చాయిస్ ఎన్నో వాళ్ళ మనం, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే ఇక్కడ కష్టం.
అదే అదే. హ్మ్. అంత డెబ్బై వెళ్తే ఓకే. అదే అదే. అదే.
తప్పులు ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి.
మీ ప్రయాణంలో ఇంకొక ముఖ్య వక్- వ్యక్తి, ఆహ్, అంటే మీ జర్నీ నాకు తెలుసు కాబట్టి మల్లికార్జునరావు గారు. ఆయనతో మీ అనుబంధం చాలా ముఖ్యమైనది. అది అది ఒకసారి చెప్పండి.
మల్లికార్జునరావు నాకు ఎలా పరిచయం అంటే, నువ్వు అడుగు నుంచి తవ్వుతున్నావు రూట్లు.
హ్మ్. హ్మ్.
మల్లికార్జునరావు నేను గంగానగర్ అని ఉంది ట్రస్ట్పురంలో మద్రాసులో.
హ్మ్.
గంగానగర్ అనేది ఒక ఒక అగ్రహారంలో ఉంటుంది.
అవును.
ఆ మధ్యలో కొన్ని ఇళ్ళు ఉంటాయి. అందులోనే టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉంది, అందులోనే జంధ్యాల గారి ఇల్లు ఉంది, అందులోనే మల్లికార్జునరావు ఇల్లు ఉంది, అందులోనే గీతాకృష్ణది ఇల్లు ఉంది, అందులోనే ఈవీవి సత్యనారాయణ గారు వాళ్ళ ఫ్యామిలీతో మొత్తం పది పదిహేను మంది బతికేసిన కాంపౌండ్ అది.
ఓకే.
ఆ ఇల్లు ఉంది. ఇంకా సుబ్బరాజ్ అని ఎవరో ప్రొడ్యూసర్ అది ఉంది, ఆకెళ్ళు ఉండేవాడు అక్కడ, ఇంకా చాలామంది. అది అదొక ఒకటే ఎంట్రన్స్ దానికి.
ఓకే.
ఇంకోటి ఏదో సన్నటి దొడ్డిదారి ఉంది, కానీ మెయిన్ ఇటే ఈ టెలిఫోన్ ఎక్స్చేంజ్ నుంచి ఇలా ఒక రౌండ్ కొట్టినట్టు అనమాట. మధ్యలో ఇళ్ళు ఉంటాయి, ఎడాపెడా ఇళ్ళు ఉంటాయి, అలా సర్కిల్ తిరిగి వచ్చేసేది.
హ్మ్. ఓకే.
అదే భలే ఉంటుంది ఆ వాతావరణం. ఎక్కడో ఇంకో లోకంలోకి వెళ్ళినట్టు, వేరే ఊరు వెళ్ళినట్టు ఉంటుంది అక్కడికి వెళ్తే. ముందు వెళ్తూనే జంధ్యాల గారి ఇల్లు కనపడుతుంది, ఆయన ఉన్నా లేకపోయినా ఎలా దండం పెట్టుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే నాకు అటాచ్మెంట్ ఉన్న ఈవీవి గారికి ఆయన గురువు, ఇక మనోడు అనేది ఏదో ఓ స్టాంపు.
హ్మ్.
ఆయనతో నాకు పెద్ద పరిచయం కూడా లేదు. ఎప్పుడైనా హలో అంటే హలో అనడం, నేను ఫలానా అని తెలుసు, కానీ ఈవీవి గారితో నాకు ఈ కనెక్షన్ ఇవి తెలుసు ఆయనకి. ఆ రకంగా గంగానగర్లో మల్లికార్జునరావు గారు ఉండేవాడు. ఈవీవి గారు ఒక బిల్డింగ్, అది ఇలాంటి బిల్డింగు, ఓ బిల్డింగ్లో ఈవీవి గారు పైన ఉండేవారు, ఆ కింద గీతాకృష్ణ గారు ఉండేవాడు. ఆ గీతాకృష్ణ రోడ్డుకి యువతల వైపు గీతాకృష్ణ ఈవీవి గారి బిల్డింగు, ఈవీవి గారు అప్పటికి డైరెక్టర్ అవ్వలేదు. రోడ్డుకి అవతల మల్లికార్జునరావు.
ఈ మల్లికార్జునరావు రోజు ఈ గీతాకృష్ణ దగ్గర గడుపుతూ ఉండేవాడు అప్పుడప్పుడు. ఎదురెదురు ఇళ్ళు ఒకటిను, డైరెక్టర్ యాక్టర్ కదా, ఆ రిలేషన్ ఒకటి మెయింటైన్ చేసుకోవడం. ఖాళీ టైం ఉండేది. డైరెక్టర్ అతను రోజు సినిమాలు ఉండవు గీతాకృష్ణ గారికి, ఇతను రోజు యాక్టింగ్ ఉండదు, ఒక రిలేషన్లో అలాగ ఉండేవారు.
హ్మ్.
అప్పుడు నేను ఈ ఇందాక చెప్పాను, విద్యాసాగర్ నన్ను నేను పరిచయం చేస్తానని నా వీళ్ళతో అటాచ్ చేసి రోజు అతను బైక్ మీద పొద్దున్నే ఏంటంటే ఎక్సర్సైజ్, ఒక దినచర్య.
ఆ!
బ్యాంకుకి పదింటికి వెళ్ళే ముందు ఎయిట్ థర్టీకో ఎయిట్కో ఇంట్లో బయలుదేరేసి ఒక ఇద్దరు ముగ్గురిని డైరెక్టర్లను కలిసేసి బైక్ మీద హాజరేం చేసుకుని టచ్లో ఉండడం అనమాట.
హ్మ్.
ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు నేను ఉండడం వల్ల అతనికి ఇంకో అడిషనల్ ఏంటంటే నన్ను పరిచయం చేసినట్టు వెళ్ళడం ఉంటుంది, నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది, అతను ఒకసారి రెన్యూ చేసుకున్నట్టు ఉంటుంది. అలాగా నాకు బాగా హెల్ప్ చేశాడు, కొత్త కొత్త డైరెక్టర్ని వాళ్ళని పరిచయం చేయడం. అలాగే ఈ గీతాకృష్ణ కూడా నాకు పరిచయం చేశాడు. ఈయన అప్పుడు సినిమా కోకిల్ అనే సినిమాకి స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటున్నాడు.
అవును.
చేసుకుని ఇలా నేను మీ ఒంటెద్దు బండి చూశానండి ఇక్కడ నేను కళాసాగర్ అని అక్కడ మద్రాసులో నాటకాలు జరుపుతూ ఉంటారు, పోటీలు. నాకు లక్కీగా ఏ నా ఒంటెద్దు బండి నాకు ప్లస్ అయింది. అక్కడ ప్రదర్శన ఇచ్చారు సుబ్బరాయ శర్మ వాళ్ళు నా నాటకాన్ని అక్కడ ప్రదర్శించారు. అది అందరూ మెచ్చుకున్నారు, మద్రాసు ఇండస్ట్రీ అందరూ చూశారు చాలామంది. మంచి కథ, బాగుంది సబ్జెక్ట్, మిడిల్ క్లాస్ ఇది అని, బడ్జెట్ సినిమాకి సంబంధించి ఉందని అందరికీ ఎక్కింది, కనెక్ట్ అయింది. ఈ గీతాకృష్ణ గారు కూడా చూశాడు ఆ సినిమా. నేను ఎక్కడికి వెళ్ళినా అది చూసామండి మీరు, నేను చెప్పాలి కదా నేను నాటకరంగం నుంచి వచ్చానండి, పద్మవ్యూహం, ఒంటెద్దు బండి ఇవి రాశానండి అని చెప్పాలి కదా.
నాటిక. హ్మ్.
ఒంటెద్దు బండి అనగా ఒంటెద్దు బండి మొన్న ఇక్కడ ఆడారు కదా టూ మంత్స్ బ్యాక్, అలాగ నాకు హెల్ప్ అయ్యిందనమాట. అతను చాలా బాగుందండి అది. ఇంచుమించు నేను కూడా ఒక మిడిల్ క్లాస్, ఒక లేడీ ఓరియంటెడ్ నాది, ఒక కొంచెం టైం పడుతుంది, వెంటనే నేను ఇవ్వలేను, కానీ డెఫినెట్గా మీకు ఇస్తాను. మీ ఒంటెద్దు బండి చూశాను కాబట్టి, మీ పెన్ను చూశాను కాబట్టి కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను అని నన్ను అట్లా అట్లా అటాచ్ అయ్యాము. ఆ అటాచ్ అయ్యి అవ్వడానికి కారణం, ఆ మధ్యలో అవడానికి కారణం విద్యాసాగరు. అయ్యాక రోజు ఇంచుమించు నేను అక్కడికి వెళ్తూ ఉండడం, ఈ మల్లికార్జునరావు గారు కూడా అక్కడ ఉండడం, మాకు ఇద్దరికి మేము ఫ్రెండ్స్ అవ్వడం, తర్వాత నేను మల్లికార్జునరావు గారు ఆయన ఇంటికి కూడా వెళ్ళి కాసేపు కూర్చుంటూ ఉండడం.
హ్మ్.
కొత్తగా వెళ్ళినప్పుడు మనకు తెలిసిన వాళ్ళే నలుగురు ఐదుగురు ఉంటారు.
అవును.
వాళ్ళని అప్పుడప్పుడు మనం మన ఒంటరితనం పోవడానికైనా వాళ్ళని పలకరిస్తూ ఉండడం, టచ్లో ఉండడం చేస్తాం కదా. పైగా సినిమాల్లో అప్పట్లో ఎలా ఉండేదంటే ఏమో ఎవడి వల్ల మనకి ఏం జరుగుతుందో, ఇప్పుడంటే అసలు ఓ లెక్క పత్రం లేదు, ఎవరినెవడు కేర్ చేయడు.
ఆ!
నిన్ను కలవాలనుకో డైరెక్ట్గా కలిసి వచ్చేస్తాడు. మధ్యలో ఎల్బి శ్రీరామ్ అంటే ఈయన కూడా విష్ చేద్దాం ఏం ఉపయోగపడ, ఆ లెక్కలు ఉండవు. ఇప్పుడు లెక్కలు వేరు. అప్పుడంటే ఒకడి కోసం వెళ్తే ఇంకోటి కలుస్తాడు వాడు, అదో బోనస్గా ఫీల్ అయ్యాం వాళ్ళు అప్పట్లో. ఇంకో కొత్త ఆయన పరిచయం అయ్యాడు అన్నట్టుగా సర్కిల్ అట్లాగా. వాడి వల్ల ఉపయోగం జరుగుతుందో జరగదో తెలియదు. సర్వర్ సుందరం అనే సినిమాలో నగేష్ సినిమా యాక్టర్, సినిమాలో సినిమా యాక్టర్ వాడు వెళ్ళి ఒక ఓ సినిమా ఆఫీస్కి వెళ్ళి ఆ గేట్ వాడికి నమస్కారం పెడతాడు వాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన గేట్ కీపర్ అతనికి ఎందుకు పెట్టి, ఏమో రేపు వాడు ప్రొడ్యూసర్ అయిపోతాడేమో, వాడికి నమస్కారం పెట్టడంలో తప్పు లేదు అంటాడు. అలాగా ఇండస్ట్రీ అప్పట్లో ఎలా ఉండేదంటే ఎవడి వల్ల ఏం జరుగుతుందో, ఏ మలుపు తిరుగుతుందో జీవితం అన్నట్టు ఉండేది.
ఆ!
సముద్రంలో ప్రయాణించేవాడికి ఏ కొయ్య దొరుకుతుందో, ఏ షిప్ వస్తుందో తెలియదు కదా, అలాగుండేది.
అదే. ఆ!
అప్పుడు ఇలాగా పరిచయం అయ్యాడు ఆయన.
హ్మ్.
పరిచయం అవడంతో మేము ఫ్రెండ్స్ అయ్యాం. అలా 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 తర్వాత నేను రైటర్గాను ఈ గారి దగ్గర ఇవన్నీ నా సినిమాలకి ఆయన యాక్ట్ చేశాడు.
హ్మ్.
తర్వాత యాక్టర్ అయ్యాక మేము ఇద్దరు కో ఆర్టిస్టులుగా చేసాం. అలా చాలా జరిగింది.
హ్మ్. ఆ! లేదు. మీరు ఓకే. ఆ జర్నీ లైటర్ వేలో చెప్పారు. అంత బాండింగ్ ఏర్పడడానికి కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయిగా. మల్లికార్జునరావు గారు అంటే మీకు ఒక ఒక స్పెషల్ రెస్పెక్ట్ ఉంది మీకు. ఏంటది? ఆయన చనిపోయినప్పుడు కూడా విపరీతంగా ఏడ్చినట్టున్నారు మీరు.
కొన్ని కొన్ని నాకు అట్లా ఆగవు.
హ్మ్.
నేను నేను ప్లాన్ చేసుకోను.
హ్మ్.
ఏదైనా ఒక గ్లిజరిన్ జేబులో పెట్టుకుని ఆ టైం కొంచెం అట్లా అని అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల నిజంగా ఏడవాల్సిన చోట కూడా నాకు ఏడుపు రాదు, అలా మోగగా ఉంటుంది మనసు.
హ్మ్.
కొన్ని చోట్ల చిన్నవాటికి ఏడుపు వచ్చేస్తుంది, చిన్న అదేంటో మరి అది
ఎగ్జాంపుల్?
చాలా ఉన్నాయి. ఈవీవి గారు పోయినప్పుడు అప్పుడు అప్పుడు నేను అన్నీ తెలుసు ఆయనకి, ఒంట్లో బాగోలేదు ఇవన్నీ, నేను
హ్మ్.
చాలా బాధపడుతూనే ఉన్నాం. మగాణ్ణి, అన్నీ తెలిసినవాడిని, ఏడిచేయక్కర్లేదు అంత, నాకు ఆగలేదు. ఇంకా చిన్న ఎగ్జాంపుల్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ జరిగింది.
హ్మ్.
అందులో క్యాజువల్గా అన్నాడు ఆయన, ఈవీవి గారికి మీకు ఎక్కువ ఇంటరాక్షన్ ఉందనుకుంటాను, అసలు ఆయన పేరు చెప్తేనే మీరు ఎమోషన్ అవుతారట అనేటప్పటికి నాకు పట్టుకుంది లోపల.
యాహ్!
కాసేపు నేను మాట్లాడలేకపోయాను. క్యాజువల్గా అడిగాడు, నేను అంతకుముందు కూడా ఆ మూడ్లో లేను, వేరే మూడ్లో ఉన్నాను.
హ్మ్.
చాలాసేపటికి నేను మాట్లాడలేకపోయాను. అది ప్లాన్డ్ కాదు అది.
అవును.
అట్లా చాలా ఉంటాయి అలాంటి. అదిగో మా అమ్మాయి అప్పగింతలు చెప్పాను కదా పెద్ద, నేను అప్పుడు ఏడవాల్సిన పరిస్థితి ఏం కాదు, ఊళ్ళో పిల్ల కాకపోయినా అది ఒక సందర్భం జీవితంలో.
హ్మ్.
ఇన్నాళ్ళు మన దగ్గర పెరిగింది, ఇంకో ఇంటికి వెళ్ళిపోతుంది. పక్కింట్లోనే ఉండొచ్చు, మనం ఒకే ఇంట్లో ఓ వాటాలో ఉండొచ్చు, అయినా కూడా ఆడపిల్ల అనే డెఫినేషన్, ఆడ ఏడది కాదు అనేది అప్పుడు ప్రూవ్ అవుతుంది, వెళ్ళిపోతుంది ఆడకి.
అదే. ఓకే. యాహ్!
అప్పుడు అంతే.